Name is Sudeep Nadacheru. I am the director for marketing at Cellbay Mobiles and Electronics. So Atish sir అన్నట్లు మేము చాలా ర్యాపిడ్గా గ్రో అవుతున్నాము. ఈ మంత్ 2 స్టోర్స్ ఓపెన్ చేసాము. అండ్ దాంతోపాటు మా దగ్గర ఎన్నో ఫైనాన్స్ ఆప్షన్స్ ఉంటాయి, like zero down payment and all బ్యాంక్స్తో tie-ups ఉంటాయి. జస్ట్ మీ ఆధార్ అండ్ పాన్ తీసుకొని వస్తే చాలు, మీకు జీరో డౌన్ పేమెంట్తో పక్కా ఒక మొబైల్ అయితే తీసుకెళ్ళొచ్చు మీరు. అండ్ మేము మొబైల్సే కాదు, TVs, sound bars and many more electronics sell చేస్తాము. సో అందరూ కూడా మా స్టోర్ ఒకసారి విజిట్ చేసి చూడండి అండ్ ఒకసారి ఎక్స్పీరియన్స్ అవ్వండి. Thank you so much.
My name is Krishna Prasad. I'm vice president Cellbay. So ఈ రోజు మన తూప్రాన్ పట్టణంలో మా cellbay షోరూమ్ లాంచ్ చేయడం చాలా ఆనందంగా ఉంది. దానికి ఆతిష్ భార్గవ్ గారు చీఫ్ గెస్ట్గా రావడం it's very pleasure, sir.
Thank you.
So బేసికల్గా cellbay కస్టమర్స్కి బెస్ట్ ప్రోడక్ట్స్ అండ్ సర్వీస్ అందించడం కొరకు, ఎస్పెషల్లీ not only Hyderabad లాంటి మేజర్ టౌన్స్లో కాకుండా ఇటువంటి 2 టైర్, 3 టైర్ టౌన్స్లో కూడా మా ప్రోడక్ట్ సర్వీస్ అందించడం కొరకు ఈరోజు మీ తూప్రాన్ షోరూంలో, టౌన్లో స్టోర్ లాంచ్ చేశాము. సో ఈ స్టోర్ లాంచ్ సందర్భంగా మీకు చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయండి. కేవలం 999 విలువ చేసే నెక్ బ్యాండ్స్ కేవలం 99 రూపీస్కే, 2000 విలువ చేసే స్మార్ట్ వాచ్ కేవలం 7 రూపీస్కే, ఇలా ఎన్నో మెరుగైన ఆఫర్లు మనకి ఈ లాంచ్ సందర్భంగా ఉన్నాయి. సో దయచేసి ఈ తూప్రాన్ పట్టణ ప్రజలందరూ కూడా, కస్టమర్ అందరూ కూడా మా స్టోర్కి విచ్చేసి ఈ ఆఫర్లు అన్నీ మీరు మీ సొంతం చేసుకుని చెప్తున్నాం మీకు అంతే.
My name is Atish Bhargav. I am General Manager Sales for AP Telangana Vivo Smartphones. I think it's a great pleasure to be here. Cellbay is opening a big outlet here in Tupran. Cellbay chain is actually growing very aggressively and fast. You can see all the brands, mobiles are available, demos are available. और जो डिफरेंस है वो है सर्विसेज. जो कस्टमर के लिए सर्विस है वो बेस्ट है. और जो भी नए फोन आ रहे हैं, I think her phone का डेमो अवेलेबल है, एक उसका आपको एक्सपीरियंस अवेलेबल है. So all thing is that every customer should come and have experience. They have excellent offer.